Hi everyone, welcome to the channel Hanky Creations. ఈరోజు మనం చూడబోతున్నాం తక్కువ నూనెతో కరకరలాడే చేపల ఫ్రై ఎలా చేయాలో. మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేసి చూడండి. ముందుగా మనం చేప ముక్కలు క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దాంతో పాటుగా తగినంత ఉప్పు, నిమ్మరసం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, నూనె అన్నీ సిద్ధంగా ఉంచుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మనం ఎన్ని ముక్కలైతే వేస్తున్నామో వాటికి సరిపడా అంత కారం, పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నూనె వేసుకోవాలి. అలాగే నిమ్మరసం కూడా కొంచెం పిండుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనం బౌల్లో వేసుకున్నటువంటి అన్ని ఐటమ్స్ కూడా బాగా కలుపుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, మనం వేసినటువంటి ఆయిల్ నిమ్మరసంతోనే సరిపోతుంది. ఇప్పుడు మనము ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కలు తీసుకొని అన్ని ముక్కలకి మనం రెడీ చేసుకున్న పేస్ట్ బాగా పట్టేలాగా బాగా అప్లై చేయాలి. తర్వాత చేప ముక్కలు అన్నీ కూడా ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. వన్ అవర్ ఉన్నా సరిపోతుంది, కానీ ఫోర్ అవర్స్ పెట్టుకున్నామంటే ముక్కకి బాగా ఉప్పు కారం అంతా పడుతుంది. ఫోర్ అవర్స్ తర్వాత మనం గ్యాస్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని పాన్ మీద మామూలుగా మనము ఆయిల్లో దేవుతాం కదా, అట్లా కాకుండా జస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ పాన్ పాన్ మీద ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకొని తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నటువంటి చేప ముక్కల్ని పాన్ మీద ఒక్కొక్కటిగా వేయాలి. మనము చేప ముక్కలు వేయంగానే ఆ చెమ్మకి పాన్లో ఉన్నటువంటి ఆయిల్ అనేది ఒక డ్రాప్స్ డ్రాప్స్గా గ్యాస్ స్టవ్ మీద పడుతుంది. సో అలా గ్యాస్ స్టవ్ మీద ఆయిల్ డ్రాప్స్ పడకుండా ఉండాలన్నా, ఇంకా కూడా ఉత్త ఆయిల్లోనే కాకుండా మనకు ఆవిరికి కూడా కొద్దిగా చేప ఉడకాలంటే మనము పైన ప్లేట్ బోలిచ్చి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మనం ప్లేట్ తీసామంటే ఆయిల్ డ్రాప్స్ రావడం అనేది కొంచెం తగ్గుంటుంది. అలాగే ముక్కలు కూడా ఒక సైడు వేగి ఉంటాయి. అప్పుడు మనం ఒక గరిటె తీసుకొని ముక్కలు అన్నీ కూడా ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. సేమ్ ఇంతకు ముందులాగే ముక్కలన్నీ టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక వన్ మినిట్ పైన ప్లేట్ బోలిచ్చి మనము ఈ ప్రాసెస్ మొత్తము మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాల్సి ఉంటుంది. మనం ప్లేట్ పెట్టుకొని ఒక వన్ మినిట్ తర్వాత తీసి చూసామంటే చేప ముక్క అనేది ఇంకొక సైడ్ కూడా బాగా ఫ్రై అయ్యి ఉంటుంది. ఇప్పుడు మనము ఇంక మూత తీసేసి ఓపెన్గానే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ముక్కల్ని రెండు పక్కలకి టర్న్ చేసుకుంటూ సిమ్లో పెట్టి ముక్కల్ని బాగా వేయించుకోవాలి. అంతేనండి, మనకు కరకరలాడే చేప ముక్కలు రెడీ అయిపోతాయి. ఇక్కడ చూడండి, మనం వేసిన కొద్ది ఆయిల్లో కూడా ఇంకా ఆయిల్ మిగిలిపోయింది. సో అతి తక్కువ నూనెతోనే మనం కరకరలాడే చేపల ఫ్రైని ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో.
అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.